హలో అందరికీ, welcome back to my channel. Last video already చూసారు, మా డాడీ సంవత్సరికం 1 year అయిపోయాక సంవత్సరికం చేస్తారు కదా, సో ఆ వీడియో పెట్టాను. ఆ వీడియో బిఫోర్ డే అనమాట ఇది. సో సంవత్సరికం బిఫోర్ డే మేము మా విలేజ్ ఐనవోల్ అనమాట. సో ఐనవోల్కి వెళ్ళడము, లైక్ అక్కడ ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాము అండ్ ఇంకా నెక్స్ట్ డే మా ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేసాము అనేది చిన్నగా వ్లాగ్ లాగా నేను షూట్ చేశాను అనమాట. సో ఆ వ్లాగ్ మొత్తం ఇందులో పెట్టబోతున్నాను. సో మేమందరం కలిసి వర్క్స్ ఎలా చేసుకున్నాము అండ్ నెక్స్ట్ డే రిచువల్స్ అసలు ఏముంటాయి, అసలు ఎట్లా జరుగుతుంది, లైక్ ఒక ప్యూర్గా ఫ్యామిలీ వ్లాగ్ రాగా కంటెంట్ ఇవ్వబోతున్నాను నేను ఇందులో. అంటే రాగా చూపించబోతున్నాను ఒరిజినల్గా అసలు మేము ఏం చేసాము అక్కడ ఏంటి అనేసి original clips with original voice ఓవర్స్తోనే నేను ఇక్కడ ఇవ్వబోతున్నాను. సో అందరం కలిసి ఎట్లా చేసుకుంటారు విలేజెస్లో ఏమైనా ఫెస్టివల్స్ అయినా, ఏమైనా అకేషన్స్ అయినా, ఇట్లాంటి రిచువల్స్ అయినా ఏదైనా కూడా అందరు కలిసి ఎలా చేసుకుంటారు అనేది ఈ వ్లాగ్ ఉండబోతుంది. సో వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. సో నేను అలా వీళ్ళు అందరు వర్క్ చేసుకుంటే లైక్ మనకు పెద్ద పెద్ద లైట్స్ పెడతారు కదా టెంట్ హౌస్ వాళ్ళు, ఆ లైట్ అనేది నా ఫేస్ మీద రిఫ్లెక్ట్ అవ్వడంతోనే వీడియో క్యాప్చర్ చేస్తుంటే చాలా మంచిగా వస్తుందని నేను వీడియోని చేస్తూ వీడియో మీద ఇంకా నాకు ఒక డెకరేషన్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఆ డెకరేషన్ ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసారు, నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను. దానికోసం నాకు ఓన్లీ పాండా టెంటే కావాలి. అంత పెద్ద డెకరేషన్ చేసి పాండా టెంట్ ఉండకపోతే బాగుండదు అని ఒక టెంట్ హౌస్ దగ్గర లేకపోతే ఆల్మోస్ట్ 2-3 రెఫర్ చేసి నేను వాళ్ళ దగ్గరే తెప్పించుకున్నాను. సో అవుట్లుక్ చూసేసండి ఎంత బ్యూటిఫుల్ వచ్చిందో. నేను నైట్ అయితే పడుకున్నాను అనమాట, లైక్ కొంచెం కొద్దిసేపు మాత్రమే ఉన్నాను లైక్ వాళ్ళు చేసే వరకు. ఇంకా ఆ తర్వాత పడుకున్నా because మేము నెక్స్ట్ డే సమాధి దగ్గర చేయడం ఉంది అనమాట. యాక్చువల్గా వాళ్ళు చేస్తా అన్నారు, బట్ వాళ్ళకి అక్కడే టైం సరిపోలేదు, వాళ్ళకి ఇంకో ఈవెంట్ ఉందని వెళ్ళిపోయారు. సో ఇక్కడ మేమే చేసుకుందామని ఫిక్స్ అయ్యి నేను, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అండ్ మా చెల్లి మేమందరం కలిసి ఇక్కడ చేసుకుందామని వచ్చామన్నమాట. సో ఇక్కడ చేయాలని నేను నైట్ అంతా అవుట్పుట్ వచ్చే వరకు నేను ఉండలేదు, బట్ నేను ఎలా అయితే చెప్పారో వాళ్ళు మాత్రం సేమ్ అవుట్పుట్ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ అప్పట్లోపే ఇంకా కుకింగ్ అంతా స్టార్ట్ అయిపోయింది. కుకింగ్ చేసే వాళ్ళు కుకింగ్ చేస్తున్నారు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి పూజకి రెడీ అవ్వాలి కదా అనేసి ఇంకా నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అవుతున్నాం అనమాట. మా పక్కన ఒకటి ఉంటుంది రూమ్, అక్కడికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యేసి లైక్ టిఫిన్ ఉప్మా చేస్తారు కదా. సో ఇట్లాంటి పెద్ద పెద్ద అకేషన్స్కి ఏదైనా కూడా చాలామంది ఉన్న దగ్గర ఉప్మానే చేస్తారు కదా. సో ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ నేను చిన్న చిన్నగా నేను చేసే వర్క్స్ ఉండే అనమాట. సో ఆ వర్క్స్ చేద్దామని ఇక్కడికి వచ్చేసా. సో నేను పూజ సెరమనీ అంతా లాస్ట్ వీడియోలో పెట్టా కాబట్టి ఈ వీడియోలో పెట్టినట్టయినా కూడా మీ అందరికీ బోరింగ్గా ఉంటుంది, ఎవరు చూడరు అని పెట్టలేదు. సో ఆ తర్వాత మేము ఈవినింగ్ అలా కజిన్స్ అందరూ ఉండే అనమాట. పక్కన కూర్చుంది మా చెల్లి, అటు కూర్చుంది మా కజిన్. సో ఇక్కడ అన్నీ ఇంకా అప్పట్లోపే అంతా అయిపోయింది, లైక్ టెంట్ ఎవ్రీథింగ్ అన్నీ తీసేసినాక ఇక్కడ మేము అందరం ఐస్ క్రీమ్స్ తింటూ అలా టైం స్పెండ్ చేసినాం అన్నట్టు, ఫ్యామిలీ టైమ్ అట్లా కజిన్స్తో. ఇంకా మొత్తం అందరు వచ్చారు. లైక్ పూజ బాగా జరిగిన తర్వాత అందరు వెళ్ళిపోయిన తర్వాత మేమందరం ఇక్కడ కూర్చొని మా ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ ఎట్లా ముచ్చట్లు పెడుతున్నారో చూసేసేయండి మీరే.
సో ఇది మా పాతిల్లు అనమాట, అయిన ఊళ్ళో ఉన్నది. సో అక్కడ లైక్ అందరము ఇయర్లీ ఒకసారి లేకపోతే 6 మంత్స్కి ఒకసారి అట్లా ఫ్యామిలీస్ అందరం కలిసి, మా చాలా పెద్ద ఫ్యామిలీ, ముగ్గురు అత్తలు అండ్ మేము మా పిన్ని వాళ్ళు అనమాట. సో పెద్ద ఫ్యామిలీ కాబట్టి అప్పుడప్పుడే కలుసుకుంటాము. అండ్ ఇప్పుడు ఇంకా ఎవరి లైఫ్స్లో బిజీ వాళ్ళు అయిపోయారు, అందరు అబ్రాడ్లో ఉండడము అండ్ కొంతమంది వాళ్ళ వర్క్స్ మీద అందరూ సిటీలోనే ఉండిపోతారనమాట. సో ఎప్పుడైతే వస్తామో అప్పుడు స్పెండ్ చేస్తాము. చూడండి నెక్స్ట్ డే కూడా ఫ్లవర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ ఉండే, డెకరేషన్ మాత్రము అసలు మంచిగా అనిపించింది నాకు. అంటే చాలా బాగా చేశారు, అవుట్పుట్ కూడా సేమ్ ఇచ్చారు, బాగా చేశారు. అండ్ నెక్స్ట్ డే ఆల్మోస్ట్ ఒక 2 to 3 days అట్లనే మంచిగా ఉండే అనమాట. అయితే ఆ రోజు సాటర్డే అనుకుంటా, లైక్ ఎవ్వరు నాన్ వెజ్ తినరు అనేసి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ నాన్ వెజ్ తెప్పించి కుక్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ అందరూ కలిసి కూర్చొని అన్నీ ఒక్కొక్క వర్క్ చేసుకుంటున్నారు అండ్ వాళ్ళు వీళ్ళు వచ్చి పలకరించడం అట్లా సాగుతుందనమాట. సో కుకింగ్ వచ్చేసి అంతా బయటనే చేస్తారు. మా దగ్గర విలేజ్లో మా చాలా పెద్ద స్పేస్ అనమాట. లాస్ట్లో లైక్ బర్రెలు అవి ఇవి ఉండే ఆవులు, అండ్ ఇక్కడ దొడ్డిలాగా ఇట్లా పైన ఇట్లా గుడిసెలాగా ఉండే ఇక్కడ. లైక్ ఇక్కడ ఏంటిదంటే వాటికి వర్షం పడ్డప్పుడు ఇక్కడ తీసుకురావడం, అట్లా చాలా చెట్లు, చాలా పెద్ద స్పేస్ని యూటిలైజ్ చేసేవాళ్ళం. ఎందుకంటే మాది పెద్ద ఫ్యామిలీ, మా నాన్నమ్మ, మా తాతయ్య అండ్ మా తాతమ్మ ఇంకా వాళ్ళందరూ. సో మా నాన్నమ్మ ఎక్స్పైర్ అయిపోయింది, ఇప్పుడు జస్ట్ ఓన్లీ మా తాతమ్మ మాత్రమే ఇక్కడ ఉంటుంది. అండ్ ఏమైనా అకేషన్స్ అయితే మేము అక్కడికి వెళ్తాం అనమాట. సో అలా ఎప్పుడైనా ఇంకా లైక్ పొయ్యిల మీద కుక్ చేయడం ఇవన్నీ బాగా అలవాటు అన్నట్టు. సో ఇక్కడ మా వాళ్ళు కూడా ఇట్లా చికెన్ కర్రీ వండుతున్నారు, లైక్ పొయ్యి మీద వండకుండా బయట స్టవ్ పెట్టి వండుతున్నారు అన్నట్టు. ఆ రోజు కొంచెం వర్షం పడుంది అందుకోసమే. సో ఇట్లా అందరు కలిసి ఒక్కొక్క వర్క్ చేయడం, ఒకరు రైస్ వండడం, ఒకరు కుక్ చేయడము, అట్లా ఒక్కొక్క వర్క్ ఒక్కొక్కరు షేర్ చేసుకుంటూ చేస్తూ ఆడుతూ పాడుతూ చేస్తారు అన్నట్టు విలేజెస్లో. సో ఇంకా మేము ఎవ్రీ సంక్రాంతికి ఇక్కడ బాగా జరుగుతుంది ఫెస్టివల్. సో ఇక్కడికే వచ్చేవాళ్ళం, బాగుండేది అప్పట్లో. కానీ ఇంకా ఈరోజు ఇంకా ఈవినింగ్ అట్లా మేము అందరం కూర్చొని కాసేపు టైం స్పెండ్ చేసి అండ్ అన్ని ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా అట్లా గడిపేస్తున్నాం అనమాట.
అంటాళ్ళు తెలియదు.
సో ఊర్లలో అందరు కలిసి కూర్చుంటే ఇట్లనే ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా టైం స్పెండ్ చేస్తారు.
బయట వేసి హనంకొండలో చాలా మంది దొంగలే ఉన్నారు.
సో ఇప్పుడు ఇట్లా ఇల్లు చూస్తుంటే ఏదో అన్నట్టుంది, బట్ అప్పుడైతే చాలా పెద్దగా స్పేషియస్గా చెట్లతోని మంచిగా ఉండే.
మా బాబాయ్ వాళ్ళ బామ్మర్ది గారు ఉంటారు మా.
సో ఇక్కడ లడ్డు తింటుంది కదా మా పెద్దత్త. అండ్ ఇక్కడ అందరు కలిసి లైక్ ఆ రోజు నైట్ రొట్టెలు తెలుసు కదా, రొట్టెలు చేస్తున్నారనమాట. చేసి అందరికీ అదే ఇస్తున్నారు. మా తాతమ్మ స్టిల్ she strong అన్నట్టు, she almost 90+ ఉంటుంది, బట్ చాలా స్ట్రాంగ్, చాలా మంచిగా ఉంటుంది. బట్ మా నాన్నమ్మ ఎక్స్పైర్ అయిపోయారు, వాళ్ళిద్దరు ఉండే ఇక్కడ. బట్ ఇప్పుడు మా తాతమ్మ ఒక్కతే ఉంటుంది. So this is the continuation vlog of that అనమాట. So before day and after day ఇట్లా మేము స్పెండ్ చేసినాము అనేసి ఒక రాగా నేను వీడియో మొత్తం క్యాప్చర్ చేసి చూపించాను అన్నట్టు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్టు అనిపిస్తే వెంటనే వెళ్ళి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మీ విలేజెస్లో మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మీ నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మీరు ఎలా టైం స్పెండ్ చేస్తారు, వాళ్ళతో ఎలా టైం స్పెండ్ చేస్తారు. సో లైఫ్ చాలా చిన్నది, సో అందరితో మంచిగా టైం స్పెండ్ చేయండి, మంచిగా ఎంజాయ్ చేయండి, chill out, take care, bye bye.